ఎవరైతే ఏదైనా ఒక అంశాన్ని, బహిర్గతమైన అంశాన్ని, పబ్లిక్ టాపిక్స్ని తీసుకొని మాట్లాడుతుంటే వాళ్ళ అందరినీ మూటగడుతూ చవకబారుగా మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఎవరు, అసలు ఏం మాట్లాడాడు, విషయం ఏంటి?
ఉమ్, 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 ఉమ్. ఏమండి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు యావత్ భారతదేశంలో ఈ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ప్రతి వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ పెట్టేసుకోవడము, ఏ అక్కడ ఇద్దరో నలుగురో కూర్చొని రకరకాలుగా అనేక అంశాలు మాట్లాడుతూ ఉండడము, ఇవన్నీ జరిగిపోతున్నాయి ఆటోమేటిక్గా. ఇష్టమైన వాళ్ళు చూస్తున్నారు, లేని వాళ్ళు లేదు. అయితే ప్రతి వాళ్ళు చూడడం కోసమని కొందరు మూడు రకాల ప్రయోగాలు చేస్తున్నారు. ఒకటి, ట్రెండింగ్ పాయింట్ పట్టుకొని ఇది ట్రెండు అని దాని గురించే మాట్లాడడము, అది ఒకటి. రెండోది, అసభ్యకరమైనటువంటి పదజాలాల్ని వినియోగిస్తూ మాట్లాడడము. మూడోది, లేనిపోనివి ఊహించి అంటగట్టేసి ఇది ఇలా జరిగి ఉంటుంది, ఇది ఇలా అయ్యి ఉంటుంది, అది అలాగే జరుగుతుంది, అందుకే ఇది ఇలాగా అది అలాగా అని మాట్లాడేసేయడము. ఇలా మూడు రకాల పద్ధతిలో వాళ్ళ ఛానల్స్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వాళ్ళల్లో చాలామంది ఉన్నప్పటికీ, ప్రతి స్టేట్లోనూ ఉన్నప్పటికీ, మనం ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొన్ని లతుకోర్ ఛానల్స్ అంటాను నేను. ఏ బేవకూఫ్ మనుషులు కూర్చొని అక్కడ చాలా ఫూలిష్గా ఎదటి వ్యక్తుల్ని అవమానిస్తూ, నిందిస్తూ, హేళన చేస్తూ, ఒక రకంగా అసభ్యకరమైనటువంటి పదజాలాలు వినియోగిస్తూ, డీగ్రేడ్ చేస్తూ, రౌడీయిజం కూడా ప్రదర్శిస్తూ మాట్లాడుతున్నారు.
రీసెంట్గా మోహన్ బాబు గారి విషయం కూడా ఏదో మాట్లాడినట్టుకున్నారు కదమ్మా, ఇది మచ్చుకి ఒక్క ఉదాహరణ చెప్పండి, ఎందుకంటే ప్రేక్షకులు కూడా అర్థం కావాలి.
అవునండి, అవును, అందరికీ అర్థం కావాలి ఈ అంశం.
మోహన్ బాబు గారు లేకపోతే అల్లు అర్జున్ గారు, చిరంజీవి గారు.
ఇప్పుడు మోహన్ బాబు గారు ఉన్నారు, ఆయనకి నలభై ఐదు యాభై ఏళ్ల సినిమా చరిత్ర ఉంది. ఆయన లెజెండరీ యాక్టరు, ఆయన నిర్మాత, నటుడు. తర్వాత అతి త్వరలో యాభై సంవత్సరాలు ఆయన నటనా జీవితం పూర్తి చేసుకున్న సందర్భంగా ఓ మంచి కార్యక్రమం చేయబోతున్నారు కూడా. అటువంటి వ్యక్తిని పట్టుకొని, వయసులో కూడా ఆయన డెబ్భై ఎనిమిదేళ్ల వయసు ఉన్నటువంటి వ్యక్తి, ఆయన మహానటుడే కాదు, మంచి వ్యక్తిగా కూడా సినిమా ఇండస్ట్రీలో ఆయనకు అంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అటువంటి పెద్ద మనిషిని పట్టుకొని, ఎందుకంటే వాళ్ళకి సభ్యత లేదు కదా, సంస్కారం లేదు కదా, మరి గౌరవించి ఎలా మాట్లాడతారు?
ఓ ఓకే,
కానీ ఇతరుల నుంచి మాత్రం వాళ్ళకి గౌరవం కావాలట.
ఇప్పుడు మాటల సందర్భంలో రాజీవ్ గాంధీ అంటారు, సంజయ్ గాంధీ అంటారు, లేదా ఏదో ఒక పేరు పెట్టి లేదా జగన్ అంటారు, జగన్ గారు, ఫలానా గారు అని ప్రత్యేకించి గారు గారు అని వంద సార్లు మాట్లాడేటప్పుడు ఒకసారి రెండు సార్లు వాళ్ళు పేరు పెట్టి మాట్లాడడం తప్పు కాదు కదా.
ఉమ్. ఒకవేళ ఉచ్చరించాలంటే పేరు జస్ట్, కానీ అసభ్యంగా అంటే ఉమ్,
అదీ కాక ఆయన సినిమా హీరోగా అనేక లక్షల మంది కోట్ల మందికి అభిమాన హీరో శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆ చనువుతోటి అభిమానంతో ఇప్పుడు పూర్వము నాగేశ్వరరావు ఏఎన్ఆర్ గారి సినిమాలు చూసే అభిమానులు నాగారి సినిమా వచ్చిందిరో వెళ్ళాలి అనేవారు, ఇంటి వాడి సినిమా వచ్చిందిరో వెళ్ళాలి అనేవారు. అంత మాత్రాన వాళ్ళని అవమానించినట్టు కాదండి, వాళ్ళ కట్టలు తెంచుకొని పెళ్ళుబికే అభిమానంతో అలా సంబోధించేవాళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఇక్కడ కూడా అలా అనుకోవచ్చుగా.
అలా అనుకోవచ్చు. ఎందుకు అనుకోవచ్చు అంటే పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పగా తన సినిమాల్లో ఆయన నటనతోటి కోట్ల మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు.
ఉమ్,
లేదా అంత ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు కాబట్టి పలానా స్టేట్కి గారు అని ప్రత్యేకించి పిలవాలి అనేది ఆ సమయానికి మైండ్లో ఆ థాట్ వచ్చి ఉండకపోవచ్చు.
ఉమ్. ఒక వ్యక్తిగా కామన్, అది కామన్ సెన్స్ అంటారు.
వాళ్ళ వాళ్ళ అభిమాన నటుడిని అభిమానంతో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారు ఇంతటి ఘోరాలు జరుగుతుంటే అని సందర్భానుసారంగా ఆయన అని ఉండొచ్చు. అంత మాత్రాన ఒక సినీ క్రిటిక్, ఒక రాజకీయ విశ్లేషకుడు, ఒక జర్నలిజం లైన్లో ఉన్నటువంటి వ్యక్తి,
రిపోర్టర్స్, రిప్రజెంటేటివ్స్.
అటువంటి వ్యక్తుల్ని చాలా చీప్గా, చాలా చీప్ లాంగ్వేజ్ వాడుతూ అసభ్యకరంగా దున్నపోతు దున్నపోతుతో పోల్చి మాట్లాడాడండి. ఏమయ్యా మీ మిమ్మల్ని ఏమనాలి, ఎనుబోతులు అనాలా, ఇంకేదన్నా పేరుందా? దోమలు అంటాను మీలాంటి వాళ్ళని. దోమ ఎంత భయంకరమైందంటే మలేరియా జ్వరానికి కారణమవుతుంది, అశుద్ధం మీద వాళ్తుంది, శుభ్రంగా పరిశుభ్రంగా చేసుకున్న వంటకాల మీద కూడా వాళ్తుంది. అటువంటి దోమలు మీరు మీ ధోరణి మార్చుకోకపోతే మిమ్మల్ని దోమలు అని పిలుస్తాం మేము. చాలా తప్పుగా మాట్లాడుతున్నారండి. ఎవరిని పరనింద పరదూషణ అనేటువంటిది చేయకూడదు, అది సభ్యత సంస్కారము కాదు అని మీ డిప్యూటీ సీఎం అలాగే మా అందరి అభిమాన నటుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా మేము నేర్చుకున్నాము. మరి మీరు నేర్చుకోలేదా? వెంటనే నేర్చుకోండి. పాలిటిక్స్ గురించి మాట్లాడతారేంటి అని అడుగుతున్నారు. ఇప్పుడు చెప్తున్నా వినండి, ప్రపంచంలో ఎక్కడైనా సరే పాలిటిక్స్ అలాగే వినోదానికి సంబంధించిన సినిమాలు అలా కొన్ని పబ్లిక్ మ్యాటర్స్ ఉంటాయి, వాటికి సంబంధించి ప్రపంచంలో ఉన్న పౌరులందరికీ వాక్ స్వాతంత్రము ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది. కాకపోతే విత్ ఇన్ the limits, వాళ్ళ హద్దుల్లో వాళ్ళు మాట్లాడాలి. అది మాకు మా హద్దులు తెలుసు. మీరు మీ హద్దు మీరి అంత నీచంగా ఒక సాటి జర్నలిస్టుల్ని, సాటి రిపోర్టర్స్ని, సాటి విశ్లేషకుల్ని అలాగ క్రిటిసైజ్ చేయడము, అలాగా మాట్లాడడము ఎంత మాత్రము భావ్యము కాదు బ్రదర్. మార్చుకోండి, మీకు మంచిది, మాకు మంచిది. ఇది అందరి కోసం చెప్తున్నానండి, మీకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఎవరైనా సరే మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. అది మా ఒక్కరికే కాదు, అందరికీ వర్తిస్తుంది. అందువల్ల ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీలో నటులుగా ఉండి రాజకీయాల్లో ప్రవేశించి రాజకీయ పదవులు అలంకరించిన తరువాత వాళ్ళని అర్జెంటుగా వేరేలాగా సంబోధించాలి అంటే అది కొందరికి సాధ్యపడుతుంది, అందరికీ సాధ్యపడదండి. వాళ్ళ మీద ఉన్న అభిమానంతో, వాళ్ళ పట్ల ఉన్న చనువు కొద్దీ అలా మాట్లాడే ఆస్కారం ఉంటుంది. అంత మాత్రాన మీరు ఇదే మాట్లాడాలి, ఇలాగే మాట్లాడాలి, అలాగ మాట్లాడాలి అంటే అది మీకు కూడా వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మోహన్ బాబు ఏమన్నా వీళ్ళ గోలికాయ ఫ్రెండ్ అండి? మోహన్ బాబు గారు ఏమైనా వీళ్ళ కూడా పుట్టినవాడా అండి? వీళ్ళ వయసు వాడా అండి? ఆయన కాదు కదా. మోహన్ బాబు ఎక్కడున్నాడు? పరారీలో ఉన్నాడా? వాళ్ళ ఇంట్లో ఉన్నాడా? వేరే దేశం పారిపోయాడా? చెప్పండి అని ఒక పిల్ల అడగడము, ఈ ఒక ఆయన దాని గురించి చెప్పడము ఏంటండి? మరి ఆయనకు మర్యాద ఇవ్వాలని మీకు తెలియదా? ఆయన వయసుకైనా మర్యాద ఇవ్వాలని మీకు అర్థం కాలేదా? కొంచెము ఒక మాట మనము ఎదుటి వాడిని ఇలా వేలెత్తి చూపించేటప్పుడు మిగతా వేళ్ళు మనల్ని చూపిస్తాయి అనే అంశం గుర్తుపెట్టుకోండి సోదరా. సర్వే జన సుఖినో భవంతు. ఎవరిని ఏమీ అనద్దు, ఎవరి చేత ఏమీ అనిపించుకోవద్దు. అందరము సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలి అనేది నేర్చుకోండి.
Thank you so much అమ్మా.
జై గురుదేవ.
సో విన్నారు కదండి. సో ఇప్పటి వరకు విన్నటువంటి కర్ణం గారి మాటలు, ఆ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ రూపంలో తెలియజేయాలనుకుంటూ సెలవు తీసుకుంటాను.